ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు ఆలోచనలకు వాళ్ళకు ఉన్నటువంటి దుర్మార్గపు ఆలోచనలు నిజంగా చాలా సిగ్గుశారు అసలు తెలంగాణ రాష్టంలో ప్రభుత్వం ఉందా పాలకులు అన్న మాటను నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా ఒక్కసారి పాలకుల నోటి నుంచి మంత్రుల ముఖ్యమంత్రి గారు కానీ మంత్రుల నోటి నుంచి ఒక్క మాట వచ్చిందంటే అది తూచా తప్పకుండా అమలు అది దాన్నే ప్రభుత్వం అంటారు వాళ్ళనే పాలకులు అంటారు కానీ ఈ ప్రభుత్వము కమిషన్లకు అలవాటు పడ్డారు ఇవాళ ఏడ చూసినా కూడా కమిషన్లు పంచుకోవడంలో కొట్టాడుకుంటున్నారు అని చెప్పి కమిషన్లు ఇవ్వకుంటే ఏం పనులు జరిగాయి బిల్లు పేమెంట్స్ ఎక్కడ జరిగాయని చెప్పి ఇలా పూర్తిగా ప్రజల్లో చర్చ జరుగుతున్నది వాస్తవం కూడా దీన్ని ఏ మంత్రి ఖండించాలి ఇంతవరకు అన్ని విషయాలు ఖండిస్తారు దీన్ని ఖండిస్తలేరు ఎందుకంటే ఆధారాలు ఉన్నాయి ఎంత బిల్లుకు ఎంత పర్సంటేజ్ మంత్రులు ఏ విధంగా తీసుకుంటారో ఆధారాలతో సహా ఉన్నాయి చివరకు కాంట్రాక్టర్లు పోయి సచివాలయం ముందు ఆందోళన చేసే పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వం ఎందుకంటే ఇక్కడ కమిషన్ తీసుకోవాలి డైరెక్ట్ మంత్రి చెప్తున్నారు మేము తీసుకున్న కమిషన్లు ఢిల్లీలో కప్పం కట్టారు మేము ఆడ మేము పెళ్లి ఇక్కడ టెన్ పర్సెంట్ అయితే ఫైవ్ పర్సెంట్ ఢిల్లీలో ఇవ్వాలి ఈడ ఫైవ్ పర్సెంట్ తీసుకుంటే ఢిల్లీలో త్రీ పర్సెంట్ ఇవ్వాలి బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి మన గతంలో ఎలక్షన్స్ ఉండే నెక్స్ట్ కూడా కాంగ్రెస్ పార్టీని దేశవ్యాప్తంగా పెంచి పోషించేది ఈ కర్ణాటక తెలంగాణ రాష్ట ప్రభుత్వాలు ప్రజల నుంచి కమిషన్ల పేరుతో వసూలు చేస్తున్న డబ్బు తప్ప వేరే కాదు సార్ అదొక పని అయితే ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించాలి సరే గత ప్రభుత్వం చెల్లించలేదు ఆ ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఆ ప్రభుత్వాన్ని ఫామ్ హౌస్ కు పరిమితం చేసి ఈ యాజమాన్యాలన్నీ కూడా మీకు అధికారాన్ని కట్టబెట్టారు మీరు ఫీజు రేమ మొత్తం చెల్లిస్తాను చెల్లిస్తా అంటే మీకు అధికారాన్ని ఈ యాజమాన్యాలు అన్ని కలిసి ఇవాళ మీకు అధికారాన్ని కట్టబెడితే మీరు చేసే పడేది ఇచ్చి రాపా టోకెన్లు లభ్యంతో పన్నెండు కొట్టు టోకెన్ ఇచ్చారు దసరాకి ఇస్తానారు దీపావళికి ఇస్తానారు వాళ్ళ సంక్రాంతి వస్తున్నది ఇవ్వడానికి మీకున్న ఇబ్బందులు లేదు వాళ్ళ వాళ్ళు అంత ముందు మేము రోడ్డు మీకెక్కి ఆందోళన చేస్తాం మేము సమ్మె చేస్తామని చెప్పి పిలుపునిచ్చినప్పుడల్లా దానిలోకే ఒక ఇద్దరు ముగ్గురు కూడా ఇద్దరు ముగ్గురు పిలుస్తున్నారు చర్చలు అంటున్నారు ఒకసారి ఒక మంత్రి వస్తాడు ఇంకోసారి ఇంకో మంచి రాస్తాడు చర్చలు జరుపుతారు మేము డబ్బులు ఇస్తామని చెప్పంటారు వీళ్ళు సమ్మె విరమిస్తారు నేను యాజమాన్య కూడా చెప్పిన మీరు ప్రభుత్వ మాటలు నమ్మి మీరు సమ్మె విరమిస్తే మీ సమస్య పరిష్కారం కాదు అని చెప్పి చెప్పినా కూడా మేము ఇవాళ ప్రతిసారి చర్చలు విలుస్తున్నారు ఇవాళ సమ్మె విరింప చేస్తున్నారు ఒక్క పైసా ఇస్తున్నారు ఇవాళ లాస్ట్కు విద్యార్థుల పరిస్థితి ఏంటి ఇవాళ విద్యార్థుల పరిస్థితి రోడ్డు మీద వాళ్ళ పరిస్థితి వాళ్ళ జీవితాలు వాళ్ళ బావి భవిష్యత్తు సర్వనాశనమయ్యే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలోపడ వచ్చింది ఎందుకంటేనే యాజమాన్యాలు వాళ్ళకు సమావేశం పెట్టుకున్నారు ఈసారి ఎట్టి పరిస్థితిలో మూడో తారీఖు నాడు సమ్మె పిలుపునిచ్చారు ఈసారి పోయే ప్రసక్తి లేదు పూర్తి పదివేల కోట్ల రూపాయలు మాకు బిల్లు పేమెంట్స్ వచ్చే వరకు కూడా మేము సమ్మె విరమించమని చెప్పి చాలా సీరియస్ గా చర్చ జరిపారు వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు విద్యార్థులు పేరెంట్స్ యాజమాన్యాలు ఉపాధ్యాయులు రోడ్డు మీదకెక్కి ఆందోళన చేసే పరిస్థితి ఇప్పుడు తెలంగాణ రాష్టంలో వచ్చింది ఇలా టోకెన్ పేమెంట్ కాదు వాళ్ళకు పదివేల కోట్ల రూపాయలు పూర్తిగా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు మీరు టోకెన్ పేమెంట్ ఇస్తానే వాళ్ళు వెనుకపోయే పరిస్థితి లేదు పోరు కూడా ఇక ఇలా ప్రభుత్వం ఏం చేస్తుంది ఇవాళ దిగొచ్చి వాళ్ళతో చర్చ జరిపి వాళ్ళ బిల్ పేమెంట్ చేయాలి ఇవాళ ఏ ప్రభుత్వము కక్షపూర్త ధోరణి ఇంత కేసీఆర్ గిట్నే చేసిండు గిట్ల చేస్తేనే కేసీఆర్ కు పుట్టగచ్చలు లేకుండా అయిపోయినాయి రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిస్థితి కూడా కట్ట చర్చలు చేయాలి ఏం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న బిజినెస్ మీటింగ్ పెట్టిరట బిజినెస్ మీటింగ్ పెట్టి ఏ కాలేలో ఏ ఏర్పాట్లున్నాయి ఏ విధంగా సౌకర్యాలున్నాయి వాటి మీద నివేదిక చేయండి వాళ్ళని బెదిరించండి ఇంకోసారి ఫీజు రిమేట్ అడగద్దు అని ఒక హెచ్చరిక జారీ చేయడానికి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకొచ్చిందంటే ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి కాదు అంటే బ్లాక్మెయిల్ చేయాలనుకుంటారు ఏంటి మీరు మీరు బ్లాక్మెయిల్ ప్రభుత్వం మీది మీరు బ్లాక్మెయిల్ చేస్తే భయపడతారు ఏంది విద్యార్థుల భవిష్యత్తు కాపాడండి ఇలా ఇచ్చిన మాట తప్పింది మీరు ఇట్లా విజినెస్ కమిటీ లేయాలంటే ఫస్ట్ మీ మీద వేయాలి ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి మోసం చేసింది మీరు వంద రోజుల్లో హామీలు ఇస్తాను మోసం చేసింది మీరు ఇలా మీద ఎవరు కమిటీ అయ్యాలి ఇలా ప్రజల్లో ఏం చర్చ జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పూర్తి వ్యతిరేకతున్నది అందుకే స్థానిక సంస్థలు ఇంకా లేదు మీరు కాబట్టి ఇలా యాజమాన్యాలను బ్లాక్మెయిల్ చేసి బెదిరించే ప్రయత్నం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ వాళ్ళ అండగా ఉంటుంది విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా మీరు వాళ్ళు ఫీజు అడిగితే మీరు సమయం ఇచ్చారు చర్చలకు వచ్చిర్రు సమ్ విరమించరు మళ్ళీ సమయం వేస్తా అలా మీరు ఇదా అంటే బెదిరింపు ధోరణి మీ బెదిరింపు ధోరణికు భయపడే ప్రసక్తి లేదు నేను యాజమాన్యం కోరుతున్నా మీ కండగా భారతీయ జనతా పార్టీ విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం ఇలా విద్యార్థుల పేద విద్యార్థుల భవిష్యత్తు రోడ్డు ఇవ్వడే పరిస్థితి దాని గురించి ఆలోచించకుండా మీరు బ్లాక్ మెయిల్ చేస్తా అంటే తమాషాలు అయింది మీకేమన్నా మీరు బెదిరితో భయపడుతున్నాయి ఇలా ఇదైపోయింది నెక్స్ట్ రేప నుంచి ఏం చేస్తున్నారు హాస్పిటల్ అందరు సమ్మెస్తున్నారు రేపటి నుంచి ఆరోగ్యశ్రీ పైసలు ఇస్తలేరు ఇలా వాళ్ళు సమ్మెయ్య వాళ్ళు మొత్తం హాస్పిటల్ బంద్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు పేద ప్రజల పరిస్థితి ఏం చేయాల హాస్పిటల్లో సమ్మె రెడీ ఉన్నారు ఫీజు రేమ ఉపాధి వీరు యాజమాన్యాలు సిద్ధంగా ఉన్నారు వాళ్ళ కాలేజీలు కిరాయి లోన్లు తీసుకొచ్చారు పాప వాళ్ళు చిన్న చిన్న కాలేజీలు లోన్లు తీసుకొచ్చారు ఆ లోన్ల పైసలు కట్టకుండా ఇంటి క్రియాలు కట్టకుండా కరెంటు బిల్లులు కట్టకుండా దాని పనిచేసే సిబ్బందికి జీతాలు ఇవ్వకుండా వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ వాళ్ళు ఏదో దానిలో కోట్లు సంపాదించడం కాదు వాళ్ళు ఇంత దుర్మార్గమా ప్రభుత్వానికి నేను మళ్ళీ చెప్తాను ప్రభుత్వానికి వెంటనే ప్రభుత్వం దిగిరావాలే ఐదు వందల కోట్లు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు టోకెన్ అమౌంట్ ఇవన్నీ కాదు పూర్తి స్థాయిలో వాళ్ళని ఆదుకోవాలి మన చర్చలు సందర్భ చర్చల ప్రసక్తి లేదు చర్చలు వాళ్ళ అకౌంట్లో పైసలు పడాలే వాళ్ళకి అకౌంట్లో పైసలు పడ్డకనే సమ్మె వీలమని ఉంటుంది ఇప్పుడు యాజమాన్యాలు మళ్ళీ చెప్తున్నా మీరు ఇట్లా ఇస్తారు లాస్ట్ మేము కూడా మీరు తగ్గించిపోలే మేము తగ్గించిపోయినాం మేము మీకు సపోర్ట్ చేయడం మేము సిద్ధంగా ఉంటే మీరే భయపడే వెనకపోతున్నారు ఎండుకలు భయపడితే భయపడితే పైసలు స్థాయి ఇలా మీకు మేము సపోర్ట్ చేస్తుంటే కూడా మీరు వెనుకలు వేసి మీరు రాజీ ధోరణికి వస్తే ప్రభుత్వం ఎట్లా దిగొస్తుంది ఈసారి యాజమాన్యులు దిగస్తే నెక్స్ట్ మీకు మాత్రం ఎవరు సపోర్ట్ అయ్యారు రాష్ట్రపడుతున్నారు ఎవరు సపోర్ట్ అయ్యారు మీకు మేము విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మీరు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని మేము మీకు సపోర్ట్ ఇస్తున్నాం ఇది రాజకీయాల కోసం చేస్తలే మేము ప్రభుత్వాన్ని విమర్శించాలే ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలే ఆలోచన మాకు లేదు విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యం మీ సమస్యలు పరిష్కరించడం మాకు ముఖ్యం కాబట్టి మీకు సపోర్ట్ ఇస్తున్నాం మీరు వెంటనే మీ సమ్మెకు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి మద్దతు ఉంటుంది ఆల్రెడీ మా రాష్ట అధ్యక్షులు రామచంద్ర గారు నిన్ననే మాట్లాడారు వారు కూడా పూర్తి సంపూర్ణ మద్దతు తెలుపు అని చెప్పి వాళ్ళు చెప్పారు కాబట్టి వారి మాటగా ఈరోజు ప్రకటిస్తున్నారు ఇప్పుడు ఎవరు వాళ్ళు మాది అనుకుంటే ఇలా కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి పది సంవత్సరాలు మీరే ఉన్నారు ఇంతకుముందు పది సంవత్సరాలు మీరున్న జుబ్లీస్ పరిస్థితి ఏంటి వాళ్ళ గదే పాత పడ్డ ఇల్లు మురికి మురికి గల్లీలు అవి తప్ప ఏమని అభివృద్ధి చేసిరా మీరు మీరు మూడు వేల అప్పుడు మహిళల్లో పెన్షన్ ఇస్తారు ఇచ్చిందా డబుల్ రూమ్ ఇస్తారు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పది సంవత్సరాలు ఇచ్చిందా ఇయ్యే పెన్షన్లు ఇయ్యలే ఇల్లు ఇయ్యలే కనీసం జుబ్లీస్ పడుచుకోవాలి ఎందుకంటే మీరు జుబ్లీస్ అంటే అద్దాల మేడ మీరు అనుకున్నారు ఎప్పుడు కేసీఆర్ గారు కానీ మంత్రులు కానీ బస్సులో తిరగలే మీ వల్లనే ఇవాళ పరిస్థితి వచ్చింది మీరు పరిస్థితి ఇచ్చారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి జుబ్లీస్ వల్ల ఓటేసారు తెలంగాణ రాష్ట మధ్యలో ఓటేసారు జుబ్లీస్ అందంగా తీర్చిదిస్తాము సమస్త పరిస్థితి ఇస్తాము రెండు వేల ఐదు రూపాయలు ఇస్తాము నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్లు ఇస్తాము అన్ని ఇస్తామని చెప్తే వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు ఏం చేశారు వాళ్ళు కనీసం పంచుకున్న పాన పోలే కాబట్టి ఇద్దరికి ఓటేస్తే మాకు ఏం కాలేదు మాకోసం కొట్లాడే పార్టీ కావాలి మా కోసం స్ట్రీట్ ఫైట్ చేసే పార్టీ కావాలి గల్లీలో నిలబడి మా కోసం కొట్లాడే పార్టీ కావాలి ఆ కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ కేసీఆర్ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు లాఠీ దెబ్బలు తిన్నారు అరెస్ట్ అయినారు జైలు పోయినారు కానీ మేము అప్పుడు గ్రహించలే గుర్తించలే బీఆర్ఎస్ కోసం కాంగ్రెస్ కి ఇష్టం కాంగ్రెస్ కి ఇస్తే పైకలు పోయి పోయిల అయిపోయింది కాబట్టి ఇలా ఈ ప్రభుత్వం మెడల్ పంచాలంటే కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి మేము ఓటేస్తామని చెప్పి ప్రజలు సిద్ధంగా ఉన్నారు భారతీయ జనతా పార్టీ ఆడే గెలవబోతున్నది